రోజైతే 1980s military hotelకి అయితే వచ్చామండి. రెస్టారెంట్ అనమాట ఇది. మా అక్క తినిపిస్తానంటే వచ్చేసాను నేను, మా చింతల్లి, మా ఆయన. ఇదిగోండి మా చింతల్లి ఏం చేస్తుందో చూడండి. హోటల్ అయితే చూడడానికి చాలా బాగుంది. మరి ఫుడ్ ఎట్లుంటుందో తిన్నాక చెప్తా. చాలా నీట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది చూడడానికి లుక్ అయితే. హాయ్ చెప్పండి ఇద్దరు. చింతల్లి హాయ్ చెప్పమ్మా. చూడండి మా చింతల్లి మొత్తం ఎట్లా చేసేసిందో. ఒకటి ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ, ఒకటి ఫ్రై పీస్ మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఒక్కొక్కటి ఎంత కాస్ట్ జిజ్జు? ఒకటైతే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ 369కి ఒకటి ఆర్డర్ చేసాము. ఇంకొకటి mutton boneless fry piece biryani 489. Onion కాదు. ఎట్లుంది బిర్యానీ? చూసావా?
ఇంకా చూడలే, ఒక్క నిమిషం.
టేస్ట్ చూసావా? తొందరగా చెప్పు, వెయిటింగ్ ఇక్కడ.
సూపర్
ఎట్లుందక్క? బాగుందా? ఎలా ఉంది జిజ్జు?
సూపర్ ఉంది.
బాగుందా?
మన ఇంట్లో చేసిన కంటే, మన ఇంట్లో కంటే సూపర్ ఉంది.
అవునా? చింతల్లి అది చూడండి ఎటు వెళ్తుందో. అస్సలు ఒక్క దగ్గర ఆగట్లే మా చింతల్లి. ఈ రూమ్లోకి వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది హోటల్ అయితే. ఎంత బాగుందో. వాల్ పైన పెయింట్ వేశారు, సూపర్గా ఉంది. ఇవి చూడండి. నేనైతే పాపను ఎత్తుకోవడానికని వెయిట్ చేస్తున్నా. వీళ్ళిద్దరైతే బాగా తినేస్తున్నారు. తినండి తినండి. ఎలా ఉందో చెప్పండి. ఇంకా వస్తుందా?
వస్తుంది వస్తుంది.
చింతలిట్రా అమ్మా,
నీకు ఉంచాం మేము, మొత్తం మేమే తినేస్తాం.
తినేయండి. కొంచెం ఒక ముద్దైనా ఉంచండి అమ్మా.
ఉంచాం.
సరే. ఇక్కడ లైటింగ్ అయితే చాలా డిమ్ముగా ఉంది. లైట్ ఒక్కటే డిమ్ముగా ఉంది, మిగతాదంతా పర్ఫెక్ట్గా ఉంది. నాకు చింతల్లి కనిపించట్లేదు. చింతల్లి చూడండి, ఈ రెస్టారెంట్ మొత్తం చింతల్లిదే. నీదేనా? సరేద్దా వెళ్దాం రా. నన్ను మాత్రం తినేయట్లేదు. డోర్ వేసేసింది. లేమా, ఎలా వెళ్దాం ఇప్పుడు బయటికి? బొమ్మల దగ్గరికి తీసుకొచ్చిన చింతల్లిని. అబ్బో అయ్యి భలే ఉన్నాయి మమ్మీ.
అబ్బా, ఎలిఫెంట్. ఏనుగు మీద ముగ్గురు కను కూర్చున్నారు మమ్మీ చూడు. అంకుల్, తాతయ్య, ఇంకో అంకుల్. వీళ్ళకు చూడు, గొడుగు పట్టిండు అంకుల్. చికెన్ బిర్యానీ అక్క నువ్వు తినేది?
ఇది మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ.